తిరుమలలో పువ్వులు ధరించకూడదు, ఇది ఒక ఆచారం ఉంది. అక్కడ బోర్డులు ఉంటాయి, ఏమని చెప్పి, వృక్షో రక్షతి రక్షిత. ఎవరండా సంస్కృత శ్లోకం రాసింది? వృక్ష ఉంటుంది తప్ప వృక్షో అని సంధి కలిపి ఓకారం రాదండి. ఇప్పుడు పాపులర్ అయిపోయింది, వృక్షో రక్షతి రక్షిత అని చెప్పి. ధర్మో రక్ష, ధర్మోకి దీర్ఘం ఉంటుంది, ఓ ఉంది. అంతే. ఏమిటి తమాషా, కొన్ని కొన్ని అలా అయిపోతాయి అనుకోండి. సంస్కృత విద్వాంసులు ఆలోచించుకోవాలి, అట్టే పెట్టండి. అలాగే పువ్వులు మాత్రం ఎవరు ధరించకూడదు, చెప్పులు ధరించవద్దన్నారు. ఎందుకోసం అంటే ఒక తిరుమలే కాదండి, ఏ పుణ్యక్షేత్రానికైనా పాదరక్షలు ధరించకూడదని ధర్మశాస్త్రం ఉంది, శాస్త్రం అది. పైగా తిరుమతి ఎందుకు tirumala tirupati? సాక్షాత్తుగా ఆదిశేషుడే ఆ రూపం ధరించాడు. అన్నమాచార్య వారి భాషలో నింగినున్న దేవతల నిజవాసము హరివాసము. అలాంటి చోటికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే ప్రతి అణు అణువు కూడా భగవత్ సంబంధము గనక పాదరక్షలు ధరించామంటే ఆ భగవత్ సంబంధాన్ని పాపం చేసిన వాళ్ళు అవుతాము. దీన్నే వేదాంత దేశికులు ఎంత అందంగా చెప్పాడు తెలుసునా దయాశతకంలో. భగవంతుడు కూర్చున్నట్ట, ఉన్నవాడు కాస్త మనం రక్షించాలనుకున్నట్ట. ఆయన హృదయంలో దయ అనేది ఉందిట, దయారసము అది కాస్త చెరుకు రసంలా తీయగా ఉంటుందిట. ఆ చెరుకు రసం లాంటి ప్రవాహము, దయా ప్రవాహము నేల మీద పడిందిట. నేలంటే అగ్ని కదండి పాపం. ఈ అగ్నికి చెరుకు రసం కళపడ కళపడ కాగిపోయిందిట. కాగిపోయి గట్టి పడిపోయి 7 గడ్డలైందిట. 7 బెల్లపు గడ్డలు. చేత 7 తిరుపతి కొండలు, 7 తిరుపతి కొండలు బెల్లపు గడ్డలు అన్నారు. ఏమిటో తెలిసిన, ప్రపద్యే తం గిరిం ప్రాయ శ్రీనివాస అనుకంపయ ఇక్షుసార స్రవంచేవ యన్మూర్ఛ శర్కరాయితం. అంచేత అణు అణువు కూడా పవిత్రము. అంచేతనే ఒకప్పటి రోజుల్లో ఇవాళ మొక్కుకుంటున్నాం నడిచి వస్తామని చెప్పి. మొక్కుబడి కాదు, తిరుపతి వెళ్ళాలంటే అలాగే వెళ్ళాలి. నియమాలుండేవి. ఆ రోజున రాజులు ఉన్నారు, రథాలున్నాయి, వెళ్ళొచ్చిన వాళ్ళు ఎగిరి వెళ్ళే అవకాశం లేదు. ఆఖరికి భగవద్రామానుజులు ఇలాంటి పెద్దలంతా కూడా మోకాళ్ళ పడుతున్నాం సరే, పాదం అక్కడ పెట్టకూడదని చెప్పి మోకాళ్ళతోటి పాక్కుంటూ వెళ్ళేవారు అక్కడికి. పాదాలు అక్కడి నుంచి వచ్చింది మనకి. అంటే 1012 సంవత్సరాల కింద నుంచి పాదరక్షలు నిషేధం అన్నారు. ఎందుకని? అయ్యయ్యో, ఈ క్షేత్రము సాక్షాత్తు భగవంతుడు అణువణువు నిండింది, నా పాదరక్షలతోట వద్దు అని చెప్పి పాదరక్షలు వదిలిపెట్టేవారు. అలాగే చేసి అందుకని ఇక స్త్రీలు ధరించకూడదనడానికి, అసలు ధరించకూడదనడానికి ఓ చమత్కారం ఉంది. పేరు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఒక భక్తుడు, చాలా గొప్ప భక్తుడు ఆయన, చక్కగా ఆ పూలు సేవించేవారు, స్వామికి సమర్పించుకునేవారు, ఆ పూలు తెచ్చుకునేవారు. పొరపాటుని ఒకసారి వస్తుండగా ఎవరో మహాతల్లి ఎదురయ్యింది. అమ్మ స్వామివారి ప్రసాదం అని ఇచ్చారు ఈ పువ్వులు.
ఆవిడ పెట్టుకుంది. దురదృష్టం కొద్దీ ఆవిడ ఎవరో తెలిసినా కొంచెం సభా మర్యాదకి ఇబ్బంది అవుతుంది ఆ రోజుల్లోనూ. ఆవిడ చూసిన వాళ్ళంతాను, ఏమిటి ఈ పెద్ద ఆయన అక్కడ కూడా వెళ్ళాడా అని చెప్పి నానాభిభత్సం. ఇది మహానుభావుడు, నిజంగా చాలా గొప్పవాడు, నానాభీభత్సం అయిపోయింది. అప్పుడు స్వామి కలలో కనిపించి, నాన్న నువ్వు భక్తితోటి ఇచ్చావు, అవతల వాళ్ళు భక్తితోటి తీసుకున్నారు, కానీ జరిగిందేమిటి? నాకు అపచారం కలిగేలా జరిగింది ఇక్కడ ప్రమాదం. అంచేత ఇక్కడి నుంచి tirumala లోపల ఆహార్యములకు ఉపయోగించే ఏదైనా కానీ పరమాత్మకే వినియోగించుకోవాలి. పుష్పములు కేవలం పరమాత్మకే చెందినవి. దయచేసి ఇప్పటి నుంచి పుష్పములు ఎవరు ధరించకండి అని చెప్పి నియమాన్ని, ఇది కొంచెం మనకి ఆళ్వార్ల పాసురాల్లోనూ దొరుకుతుంది, వెంకటాచల మహత్యంలో కూడా ఒకతోటి సూచించడం జరిగింది. అందుకని దానికి గుర్తుగా ఏమైంది, మళ్ళీ స్కాందపురంలో జుట్టు ఇవ్వడం ఉంది. ఆడవాడి జుట్టు ఎలా ఇవ్వాలో ఉంది స్కాందంలో, గురిగేసుకోకూడదు, అక్కడ పద్ధతి ఉంది. 3 కత్తెరలు అంటే అది కూడా ఇది అది కలుపుకున్నారు. అదే పువ్వులు ఎందుకు పెట్టుకోవాలండి, ఇలాంటివి కొత్తగా వచ్చాయి, అందుకని పెట్టారు నిషేధం. అంటే ఏమిటి, భగవత్ సంబంధమైన ద్రవ్యాలను కూడా ఇంకొకళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలా వినియోగిస్తున్నారో చూడండి. అలా లేనప్పుడు ఈ ఇచ్చిన వాళ్ళకి కాదు చెడ్డ పేరు, భగవంతుడికే చెడ్డ పేరు వస్తుంది. జాగ్రత్త, అది గమనించండి. ప్రసాదం ప్యాకెట్ కట్టిస్తారు, తింటాం, ఆ ప్యాకెట్లు ఉంటాయి, దాని మీద దేవుడి బొమ్మ ఉంటుంది, గుడి బొమ్మ ఉంటుంది, చెత్తకుండలో పడేయడం ఎంత బాధ అండి అది. అందుకనే ఉత్తర హిందూ దేశంలో ప్రసాదం ప్యాకెట్లు అలా ఉంటే ప్రవాహయేత్ అని ఉంటుంది అక్కడ, అంటే ప్రవహించే నీళ్ళలో వదిలిపెట్టండి కవరు, ఈ కాగితం అని ఉంటుంది అక్కడ. ఇప్పటికి కూడా చాలా దేవాలయాల్లో ఇన్నున్నాయి. అందుకని పాదరక్షలు అందుకని ధరించద్దు. ఏడుకొండలంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపము, అందుకని అవమానించినట్టు అవుతుంది. అంచేత భగవంతుడే రక్షగా ఉండగా ఆఫ్టర్ ఆల్ ఇంత బాడీలో పాదానికి రక్ష కావాలా అన్నారు ఒక వాళ్ళు చమత్కరిస్తున్నారు. అది విశేషం. ఆఖరికి అక్కడ చెట్టు, పుట్ట, గట్టు, ఆఖరికి అక్కడ నీళ్ళల్లో ఉండే చేపల దగ్గర నుంచి దేవతా స్వరూపాలు అన్నారు ఆళ్వార్లు, కులశేఖర ఆళ్వార్లు. అందుకని అలాగే ఉంటే బాగుండేను కనీసం అన్నారు ఆయన ఒక చోట. అది విశేషము. అంచేత నింగినున్న దేవతల నిజవాసము హరివాసము, దాన్ని గౌరవిద్దాం మనం. శిరస్సమస్తి.